సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, గల్ఫ్లో మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. సో మా సైడ్ అయితే మాత్రం సంక్రాంతి మామూలుగా లేదు. సో గల్ఫ్లో ఉన్న మిత్రులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. అదేంటంటే currency exchange. So currency exchange అంటే మీరు ఈ 6 గల్ఫ్ దేశాల్లో ఏ దేశంలో ఉన్నా కూడా ఈ మధ్యన కొందరిని టార్గెట్ చేసి కరెన్సీ ఎక్స్చేంజ్ చేసిస్తే మీకు డబ్బులు ఇస్తామంటున్నారు. అంటే కరెన్సీ అంటే లోకల్ కరెన్సీ కాదు. మీరు ఎగ్జాంపుల్ కువైట్లో ఉన్నారనుకోండి, కువైట్ దినార్లు ఇండియా రూపీస్గా మార్చి ఇవ్వండి, మీకు డబ్బులు ఇస్తా ఉంటే అది పెద్ద మ్యాటర్ కాదు. సో అయితే US dollars, American US dollars exchange చేసిస్తే మీకు కొంత డబ్బులు ఇస్తామని చెప్పి మీ పతాకా ద్వారా, మీ యొక్క ఐడి కార్డు ఏదో మీ పతాకా అకామా ఏదో సివిల్ ఐడి కానీ, సో వాటెవర్ ఇది ఉపయోగించి మీకు నా అమెరికా డాలర్స్, నాకు అమెరికా డాలర్స్ ఉన్నాయి, మీరు మార్చి ఇవ్వండి, మీకు కొంత డబ్బులు ఇస్తాను, ఒక 10 రియాల్లో, 15 రియాల్లో, 20 రియాల్లో, 10 దినార్లో, ఇలాగ ఆ దేశం యొక్క కరెన్సీని బట్టి, వాల్యూని బట్టి సో ఇస్తాను అంటే కొందరు ఈ డబ్బులకు ఆశపడి పోయింది ఏముంది ఆశపడి నుంచి మార్చేసి ఇస్తారు. కానీ ఇందులోనే చాలా మతలబు ఉందండి. మీరు మీకు ఇచ్చే ఈ డాలర్స్ ఏవైతే ఉన్నవి ఫేక్ డాలర్స్, అంటే ఫేక్ డాలర్స్ అనమాట. అంటే ఒరిజినల్ నోట్లు కాదు, డూప్లికేట్ నోట్లు. ఒకవేళ ఎక్స్చేంజ్ వాళ్ళు చూసుకోకుండా మార్చేశారనుకోండి, సో పని అయిపోయింది, దొరికిపోతే మీరు బుక్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. సో పొరపాటును కూడా ఎవరైనా మిమ్మల్ని కరెన్సీ ఎక్స్చేంజ్ చేసి ఇమ్మన్నారు అంటే గల్ఫ్లో మీ ఐడితో మీ పతాకా ఉపయోగించి కరెన్సీ ఎక్స్చేంజ్ చేసేమన్నారంటే సో మీరు రిస్క్లో పడ్డట్టే. ఒకవేళ ఆ ఒరిజినల్ డాలర్స్ అయితే ఆ లెక్క వేరు, అదే డూప్లికేట్ నోట్లు అనుకోండి, సో డాలర్స్ ఎందుకు ఇస్తారు బ్రదరు, గల్ఫ్లో ఉండగా గల్ఫ్ డబ్బులు ఇవ్వచ్చు కదా, డాలర్సే మార్చుకోవాలి ఏంటంటే ఇదే ఇక్కడ ప్లస్ పాయింట్ అండి. సో ఇక్కడ ఈ గల్ఫ్ దేశాల్లో డాలర్స్కి వాల్యూ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ గల్ఫ్ దేశాల్లో పెద్దగా పట్టించుకోరు డాలర్స్ని, త్వరగా త్వరగా ఎక్స్చేంజ్ అయిపోతాయి. అవి ఒరిజినల్ ఫేక్ అని చూసుకునే సౌలభ్యం కూడా పెద్దగా ఉండదు. సో అందువల్ల ఇలా జస్ట్ ఇలా చూడడమే తప్ప సో మిషన్లో పెట్టి చెక్ చేయరు కదా. సో అందువల్ల డాలర్స్నే మారుస్తారు. సో డాలర్స్ త్వరగా ఎక్స్చేంజ్ అవుతాయి. సో ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. అమెరికన్ డాలర్స్ అంటే ప్రపంచవ్యాప్తంగా చలామణి అయ్యే కరెన్సీ. ఎందుకంటే ప్రతి వస్తువు కూడా ఈ అమెరికన్ డాలర్స్ ఉపయోగిస్తారు దేనికైనా కానీ. సో అందువల్ల డాలర్స్కే మెయిన్ ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. సో డాలర్స్ని దొంగ నోట్లుగా మార్చడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో అమాయకుల్ని సెలెక్ట్ చేసుకుని సో మీకు ఆశ చూపిస్తారు డబ్బులు ఇస్తామని చెప్పి. సో అందువల్ల మీ అకామతో వేరే వాళ్ళు ఎవరైనా మనీ ఎక్స్చేంజ్ చేయమంటే చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇది జస్ట్ అవేర్నెస్ కోసం అండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.